అన్వాగతః పురుషః ఆ అవస్థా ధర్మం చేత సూచించబడుదు. ఈ పురుషుడు అసంగుడు అని అడుగడుగునా సమాధానం చెప్తాడు. అనన్వాగతం భవతి సుషుప్తి అవస్థలో పుణ్యం చేత సూచింపబడక పాపం చేత శుపింపబడక హృదయం యొక్క సమస్త శోకాలను దాటినవాడవుతాడు అని కూడా చెప్పాడు. అందువల్ల ఈ వాక్యం ఆ సంసార స్వరూపాన్ని ప్రతిపాదించటానికే ఉద్దిష్టమైనదని గ్రహించాలి. దీని గురించి వివరంగా ఒక్కసారి చెప్పుకుందాం. మధ్యలో వినాయకోత్సవాలు గ్యాప్ వస్తాం వల్ల మళ్ళీ ఎవరో తెలియక వింటలేదు సరిగా, మళ్ళీ అలవాటు పడతారు. ఓం శ్రీ గురుభ్యో నమః. మళ్ళీ మొదలు పెట్టిన ఇక్కడ చెప్తున్నాను అనమాట. మధ్యలో ఇక్కడ బుద్ధాంత అవ్యవస్థలను గూర్చి చెప్పడం చేత ఇక్కడ సంసారం అనేది ఒక స్వరూప వివక్షగా ఉన్నది కదా అని ఎవడు అనుకుంటాడో కూడా అతడు తూర్పు వైపు వెళ్ళని చెప్పి పంపగా పడమటి వైపు ప్రయాణం అవుతాడు. ఎందు ఎందువల్లంటే బుద్ధాంత అవస్థలు గురించి చెప్పడం ద్వారా జీవుల అవస్థలు ఉన్నాయని, కానీ సంసారత్వం కానీ వివక్షితం కాదు కదా. మరి ఏమనగా కూడా అవస్థార హితత్వాన్ని అసంసారిత్వాన్ని చెప్పదలుచుకున్నాడు కాబట్టి ఇది ఎలా తెలుస్తుందంటే, ఎందువల్లంటే కూడా ఇటు పైన మోక్షం విషయమే చెప్పని అడుగడుగున అడుగుతాడు. అంటే ఆ అవస్థ ధర్మం చేత సూచించబడమాట. ఆ ఈ పురుషుడు అసంగుడు, అతనికే ఆ ఆ స్థితికి వచ్చిన వాడే అడుగడుగునా అడుగుతాడని అడుగడుగునా సమాధానం చెప్తాడు కూడా. ఒక సుషుప్తి అవస్థలో పుణ్యం చేత, సుషుప్తి అవస్థలోకి వెళ్ళాక పుణ్యం చేత సూచింపబడక పాపం చేత సృష్టింపబడక కూడా, అంటే పాప పుణ్యాలు లేకుండానే ఉంటేనే కదా జీవన్ముక్తి వ్యవస్థ అనేది. పుణ్యం వల్ల పుణ్యం వల్ల బంగారపు సంఖ్యలు అంటారు, పాపం వల్ల ఇనప సంఖ్యలు. అట్లా ఎటువంటి వాటికి కూడా సూచించబడమాట. ఏ అంటే అతను పుణ్యాన్ని స్వీకరించడు, పాపాన్ని స్వీకరించడమాట. అంటే ఇట్లా పుణ్యాల్ని పాపాల్ని సృజించకుండా స్వీకరించకుండా అతని హృదయం యొక్క సమస్త శోకాలు కూడా దాటిన వాడైపోతాడనమాట. అతనికి ఏమి అంటుకోవమాట, అతను నిశ్చలంగా ఉంటాడనమాట. అటువంటి వాడే అలానే చెప్పారు ఈ వాక్యం. అట్లా సంసారంలో అటువంటి సంసార కోపంలో పడిపోకుండా ఒక ప్రతిపాదించడానికి ఉద్దిష్టమైందని ఇట్లా గ్రహించాలి. ఈ స్థితికి వచ్చిన వాళ్ళకే ఈ బ్రహ్మసూత్రాలు ఇవన్నీ కూడా మనకి విన్నా కానీ వినాలనిపిస్తుంది, వేరే వాళ్ళకి అంత శ్రద్ధ ఉండదు కదా. నెక్స్ట్ పుణ్యాలు పాపాలు రెండిట్లకి అతీతంగా స బ్రహ్మ పరమాత్మ తత్వాన్ని పట్టుకున్నవాడు జీవన్ముక్తి వ్యవస్థలో ఉంటాడు, వాళ్ళ కోసమే చెప్పేదని చెప్తున్నారు అనమాట. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.